హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు కూడా అన్ని మెటీరియల్సే అండి. ఈ మెటీరియల్ గురించి నాకైతే పెద్దగా నాలెడ్జ్ అయితే లేదు. సో నేనైతే కొన్ని కొన్ని క్లారిఫికేషన్స్ అనేవి ఇస్తాను. సో చిన్నగా చెప్తా వీడియో గురించి, చూడండి. అండ్ ఏంటంటే ఇవన్నీ కూడా శారీ టాజల్స్ మెటీరియల్స్. సో మనం యూఎస్ నుంచి దివ్య గారికి ఇప్పటికే 2 టైమ్స్ వేసాం కదా. సో ఆ కస్టమర్ వాళ్ళ ఫ్రెండ్కి నన్ను రిఫర్ చేశారు. సో ఆ కస్టమర్ ఏంటంటే శారీ టాజల్స్ మెటీరియల్స్ కావాలి, అన్నీ 50 గ్రామ్స్ కావాలి అని చెప్పారు. సో అవైలబిలిటీని బట్టి రీస్టాక్ చేయమన్నారు. సో నేనేంటంటే 50 గ్రామ్స్ తీసుకుంటే ఏం మార్జిన్స్ లేవు, బట్ ప్రైస్ కూడా ఎక్కువ చెప్తున్నారని అన్నీ 100 గ్రామ్స్ తీసుకున్నాను. సో నేను 100 గ్రామ్స్ తీసుకొని వాళ్ళకి 50 గ్రామ్స్ వేయడం వల్ల నాకు ఏ మార్జిన్ ఉండదు, మెటీరియల్ మాత్రమే ఉంటుంది. సో మీలో ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అండ్ ఇదేంటంటే నా చాయిస్ని బట్టి నేను అన్నీ తీసుకున్నానండి. కస్టమర్స్ కొంతమంది ఇలా మాకే చాయిస్ ఇస్తూ ఉంటారు. సో అలా మేము రీస్టాక్ చేసాము. దానివల్ల మాకు వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉంటుంది. సో టైం టేకింగ్ అనేది తగ్గుతుందనమాట. సో జీవీ బ్రాండ్ థ్రెడ్సే కావాలన్నారు. సో వాళ్ళు కస్టమర్ ఎలా చెప్తే అలాగే నేను జీవీ బ్రాండు రీటైల్లోనే తీసుకున్నాను, హోల్సేల్లో అయితే కాదు. సో ఇదండి ఒక నేను చాలా చిన్న విషయం గురించి చెప్పాలి. సో చిన్న విషయం అని అనిపించవచ్చు. జస్ట్ నేను ఒక 15 మినిట్స్ బ్యాక్ మాత్రమే ఆ కామెంట్ చూశాను, వెంటనే రియాక్ట్ అవుతున్నాను. ఏంటి అంటే వాట్సాప్ చేయమని మాత్రమే మేము చెప్తామండి. నెంబర్ ఇచ్చి కాల్ చేయమని అయితే మేము అసలు చెప్పము, వాట్సాప్ మాత్రమే చేయమంటాము. అండ్ వాట్సాప్ ఎందుకు చేయమంటాము అంటే ప్రతి ఒక్క కస్టమర్తో మేము మాట్లాడాలి అంటే మాకు చాలా టైం టేకింగ్ ఉంటుంది. మేము రోజులో ఒక్క కస్టమర్తో అయితే డీల్ చేయమండి. మినిమం ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా ఒక 10 మంది కస్టమర్స్తో డీల్ చేస్తాం. ఆ 10 మంది కస్టమర్స్లో ఒక్కరో ఇద్దరో మాత్రమే ఆర్డర్స్ ప్లేస్ చేస్తారు. సో మమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. నెంబర్ ఇచ్చారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, మిమ్మల్ని మేము ఎలా నమ్మాలి? ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు పంపిస్తారని గ్యారంటీ ఏముంది అని ఈరోజు మాత్రమే ఆవిడ మన వీడియోస్ అన్ని ఆల్మోస్ట్ 3-4 వీడియోస్ కింద చాలా చాలా లెందీగా కామెంట్స్ పెట్టారు బెంగళూరు నుంచి. సో అయితే మేడం మీకు ఈ వీడియో ద్వారా నేను క్లారిటీ ఇస్తున్నాను. సో నేను ఎప్పుడూ కూడా వాట్సాప్ చేయండి అని మాత్రమే చెప్తాను, కాల్ చేయండి అని మాత్రం చెప్పను. మీరు కాల్ చేస్తే నేను ఎంతమంది కస్టమర్స్తో మాట్లాడగలుగుతాను? లేదు కదా. సో వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్ ఏంటనేది చెప్తే మేము అవైలబిలిటీ చూసి మీకు చెప్తామన్నమాట. సో వాట్సాప్ చేయండి, మేము అవైలబుల్గానే ఉంటాము. ఆల్మోస్ట్ మార్నింగ్ 9 to evening 10 వరకు కూడా ఆన్లైన్లోనే ఉంటాము. సో మమ్మల్ని మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని కామెంట్లు పెట్టండి దయచేసి. అండ్ ఇంకొక చిన్న విషయం కాదు, ఇది పెద్ద విషయమే.
సో, అది మీకు ఫన్నీగా అనిపించొచ్చు. సమ్‌టైమ్స్ అయితే ఫన్నీ అయితే కాదు. సో, జయ గురించి మీ అందరికీ తెలుసు కదా! సో, ఇవంట నైలాన్ థ్రెడ్స్ అంటండి. వీటి గురించి నాకు తెలీదు. సిల్వరు, గోల్డు తీసుకురమ్మన్నారు. సో, అలాగే తీసుకొచ్చాను. అండ్ జయ విషయానికొస్తే ఏంటంటే, నేను ఈ పాపం నిన్న తనకి యూనివర్సల్ అక్క అని చెప్పి పేరు పెట్టేశాను. సో, ఎందుకు అలా పెట్టాను అంటే, ప్రతి ఒక్క కస్టమరు అక్క, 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 అక్క. సో, నన్ను కూడా అందరూ అక్క అంటారు. నన్నెవరు చెల్లి అని ఇప్పటి వరకు ఎవరు పిలవలేదు. కాకపోతే నేను జయ కంటే పెద్దదాన్ని కదా! సో, నేను కొంచెం లైట్ తీసుకున్నాను. సో, అయితే అప్పుడప్పుడు మేము ప్రొఫైల్స్ కూడా చెక్ చేస్తామండి కస్టమర్‌వి. సో, మాకు అనిపిస్తది, ఈ కస్టమర్ మనకంటే పెద్దవాళ్ళే కదా! అయినా మనల్ని అక్క అంటున్నారు అని చెప్పి మేము అనుకుంటాము. సో, కొంతమంది అమ్మ అని కూడా పిలుస్తారు మమ్మల్ని. ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు కూడా కస్టమర్స్ ఉంటారండి. వాళ్ళు కూడా కాంటాక్ట్ అవుతారు. అయితే ఏంటంటే, నాకు తను షేర్ చేస్తది. ప్రొఫైల్స్ షేర్ చేసి చూడక్క వీళ్ళు నన్ను అక్క అంటున్నారు అని చెప్పి నాకు చెప్తూ ఉంటదనమాట. సో, ఈరోజు తనకి వచ్చిన సిచ్యువేషన్ ఏంటంటే, ఒక కస్టమర్ ప్రొఫైల్ పంపించింది. ఆ కస్టమర్ అయితే నాకే ఒక 10 సంవత్సరాల పెద్దావిడలా అనిపించారు నాకంటే. సో, ఆ కస్టమర్ జయాని అక్క అంటున్నారనమాట. సో, అందుకని జయాని నేను కూడా అక్క అని పిలిచేస్తాను, మరి ఇంకెందుకు అని చెప్పి చెప్పాననమాట. సో, మీరేమంటారు? ఇది ఎంతవరకు కరెక్టు అనేది కామెంట్ చేయటం మర్చిపోవద్దు. జయ అయితే అంత పెద్దదేం కాదండి, చిన్నమ్మాయే. సో, అందరూ అర్థం చేసుకొని మేము అక్క అని పిలవకపోయినా పర్వాలేదు. జయంతి అని పిలిచినా పలుకుతాం, భాను అని పిలిచినా కూడా మేము పలుకుతాం. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అండ్ ఈ విషయం పైన తను కూడా రియాక్ట్ అవ్వమని చెప్పాను. తను కూడా ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది. సో, నెక్స్ట్ వీడియోస్ను మేకింగ్ వీడియోస్ కూడా పెడతానండి డెఫినెట్గా. కొంచెం పెద్ద పెద్ద ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి, సో ఆర్డర్స్ అన్నీ చూసుకొని ఖచ్చితంగా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మమ్మల్ని మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ అందరికీ బాయ్ బాయ్.